Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే rythu bharosa డబ్బులు విడుదల చేస్తుందో ఆ rythu bharosa డబ్బులు ఈరోజు కూడా మనకు 2 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు పడుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక నిన్న ఒక్కరోజే దాదాపు 8 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 700 కోట్ల రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 2 ఎకరాలకు 12,000 రూపాయలను విడుదల చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి డబ్బులను ప్రతిష్టాత్మకంగా తీసుకుని రైతులకు ఇబ్బంది లేకుండా రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క rythu bharosa డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది పడుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందుతూ ఉన్నారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు తాజాగా మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క డబ్బుల విడుదలలో మనం ఒక చిన్న తప్పు చేసినా కూడా మనకి యొక్క డబ్బులు అయితే జమ కావు. ఇప్పటికే డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే మనకు చిన్న చిన్న కారణాల వల్ల గతంలో కూడా మనకు rythu bandhu డబ్బులు పడేటప్పుడు ఏంటంటే చాలామంది రైతులకు, కొన్ని లక్షల మంది రైతులకు డబ్బులు వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ కూడా ప్రభుత్వ అకౌంట్కి వెళ్ళిపోయావన్నమాట. అలా ఎందుకు వెళ్ళిపోతాయనేది చూస్తే మనకు చాలా కారణాలు ఉన్నాయి. ఈ కారణాల వల్ల డబ్బులు పడని వారికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక్కడ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, అర్హత ఉంటే కనుక మీకు ఈ విధంగా చేసి మీకు డబ్బులు అయితే వేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించినటువంటి నేపథ్యంలో మీకు తప్పకుండా డబ్బుల విడుదలలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఏ తేదీన నుంచి మనకు అంటే ఈ యొక్క రైతులకు ఇప్పటికే డబ్బులు పడుతున్నాయి కాబట్టి డబ్బులు పడని వారికి ఎప్పటి నుంచి వేస్తారు ఏంటి, అలాగే ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలి, ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు జమ చేస్తారు అనే పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఈ యొక్క అప్డేట్స్ అనేటివి కనుక తెలుసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. rythu bharosa అనే పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక rythu bharosa ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 6,000 రూపాయలను విడుదల చేస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను రైతుల ఖాతాల్లోకి వేయడానికి సిద్ధంగా ఉంది. ఇక తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్లే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేసినట్లే ఏంటంటే రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో డబ్బులు పడుతూ ఉన్నాయి రైతులకు. ఈ డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు రైతులంతా కూడా ఈ డబ్బులు తీసుకోవడానికి మనకు సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ డబ్బుల విడుదలలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, రైతులకు ఒకవేళ డబ్బులు జమ కాకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు. మీరు ఈ విధంగా చేస్తే కనుక మీకు తప్పకుండా ఈ డబ్బులు వస్తాయని కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఒకవేళ డబ్బులు పడని రైతులు ఎవరైనా ఉంటే ఏం చేయాలి, ఏం చేస్తే మీకు డబ్బులు వస్తాయి అనే వివరాలు కనుక మనం చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది ఏంటంటే మాకు ఇంకా డబ్బులు జమ కావట్లేదు, ఏ కారణం చేత జమ కాలేదని తెలుసుకోవడానికి మీరు తప్పకుండా ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఏఈఓ గారిని కలవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఏఈఓ గారిని కలిసి మీకు ఈ డబ్బులు ఎందుకు కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఒకవేళ వాటి వల్ల ఏమైనా మీకు డబ్బులు పడలేదా అని తెలుసుకుని మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేయించుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేయించుకుంటారో ఈ అప్డేట్ చేయించుకున్న తర్వాత మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి మీరు. అందుకని నేను ప్రతి వీడియోలో కూడా మరి నేను చెప్తూనే ఉంటాను, మళ్ళీ కూడా గుర్తు చేస్తూనే ఉంటాను. కొన్ని లక్షల మంది తెలంగాణలో మనకు దాదాపు 50 లక్షల పైచిలుకు మంది రైతులు ఉన్నప్పుడు మన వీడియోస్ 2000 మందికి 3000 మందికి మాత్రమే రీచ్ అవుతున్నటువంటి నేపథ్యంలో మనం ఇవన్నీ కూడా మిగిలినటువంటి వారికి కూడా మీరు ఈ వీడియోను షేర్ చేస్తే వారికి మరింత సమాచారం అనేది తెలుస్తుంది, మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని ఈ ఆదేశాలు పాటించి మీ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ అప్డేట్స్ ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైతే 2 ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తుంది. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 2 ఎకరాల వారికి 12,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ 2 ఎకరాల వారికి ఒకవేళ డబ్బులు పడకపోతే నేను చెప్పినట్లు ఏఓ గారిని కానీ ఏఈఓ గారిని కానీ కలిసి మీరు ఎందుకు డబ్బులు పడలేదో తెలుసుకుని మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా నేను ముందు వీడియోలో చెప్పినట్లుగానే కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేసింది. ఈ 19వ విడత నిధులను గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ 19వ విడత నిధుల కింద ఒక్కొక్క రైతుకు కూడా ఈ నెల 24 నుంచి PM Kisan 19వ విడత డబ్బులు 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తూ కూడా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నాయి. ఇక PM Kisan Samman Nidhi పథకం ద్వారా గతంలో చూసుకుంటే మనకు ఈ యొక్క 17వ విడత, 18వ విడత విడుదల చేయడం జరిగింది. ఇక 19వ విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నెల 24 నుంచి 19వ విడత డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రధాని మోదీ గారు మనకు ఎవరైతే జనవరి 31 లోపు ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రైతులంతా కూడా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ ఎవరైనా పూర్తి చేసుకోకుండా ఉంటే వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయలు జమ చేస్తుంది. అలాగే ఇక PM Kisan కింద కూడా 2,000 రూపాయలు, మొత్తం దాదాపు 8,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేశాయి. ఇక ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే జమ చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇది మనకు తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.